ఆస్ట్రేలియా రూపొందించిన తొలి రాకెట్ ప్రయోగించిన 14 సెకండ్లలోనే కూలిపోయింది. చిన్న ఉపగ్రహాలను కక్షలోకి ప్రవేశపెట్టే లక్ష్యంతో ఈ ఎరిస్ రాకెట్ను గిల్మర్ స్పేస్ టెక్నాలజీస్ రూపొందించింది. క్వీన్స్లాండ్ రాష్ట్రంలోని బోవెన్ పట్టణానికి సమీపంలో ఈ రాకెట్ను పరీక్షించారు. 23 మీటర్ల పొడవైన ఎరిస్ రాకెట్ నింగిలోకి దూసుకెళ్లలేకపోయింది. ఎగిరిన 14 సెకండ్లకే కుప్పకూలింది. అక్కడ భారీ ఎత్తున పొగ అలుముకుంది. ఈ ఘటనలో ఎవరూ గాయపడలేదని అధికారులు తెలిపారు. 23 సెకండ్ల పాటు ఇంజిన్ మండగా కేవలం 14 సెకండ్ల పాటు ఈ రాకెట్ గాల్లో ఉంది. ఈ రాకెట్ ప్రయోగాన్ని ఈ ఏడాది మే నెలలో చేపట్టాల్సి ఉండగా సాంకేతిక కారణాలు, ప్రతికూల వాతావరణం కారణంగా వాయిదా పడింది. ఎరిస్ రాకెట్ను అభివృద్ధి చేయడానికి ఆస్ట్రేలియా ప్రభుత్వం గిల్మర్ స్పేస్ టెక్నాలజీస్కు భారీగా నిధులు సమకూర్చింది.